Hello everyone, welcome back to Explore with Umesh. Present మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్న రైతుతో ఉన్నాము. ఈ డ్రాగన్ ఫ్రూట్ని ఎట్లా పండించాలి, ఎటువంటి మొక్కలు చూస్ చేసుకుంటే బాగుంటుంది, ఈ డ్రాగన్ ఫ్రూట్ సంబంధించి ఈ లాభాలు ఎట్లుంటాయి, నష్టాలు ఎట్లుంటాయి. చాలా వరకు రైతులు చూస్తా రైతులు చెప్తుంది ఏమంటే ఈ మ్యా మ్యాక్సిమం ఈ డ్రాగన్ ఫ్రూట్ సంబంధించి ఎక్కువ లాభాలే ఉంటాయని చెప్తున్నారు. అదేవిధంగా మార్కెట్లో ఎటువంటి రేటు పలుకుతుంది, దీనికి ఇన్వెస్ట్మెంట్ ఎంత కావాలో ప్రతి ఒక్క డీటెయిల్స్ రైతుని అడిగి కనుక్కుందాం. అన్న నమస్కారం, మీ పేరు?
నమస్తే. నా పేరు ముత్యాల రామకృష్ణ, నామాల గ్రామం. మా ఫాదర్ పేరు నారాయణ రెడ్డి, సీకేపల్లి మండలం, రాప్తాడు నియోజకవర్గం, సత్యసాయి జిల్లా.
సత్యసాయి జిల్లా. ఇప్పుడు మీరు ఈ డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకొని ఎన్ని ఇయర్స్ అవుతుంది అన్న? ఇది పంట four years complete అయింది.
ఇప్పుడు four years four years four years
ఆహా. ఇప్పుడు మామూలుగా ఈ క్రాప్ పెట్టుకున్నప్పుడు పెట్టుకున్న తర్వాత ఎన్ని ఇయర్స్ కాప్ అనేది స్టార్ట్ అవుతుంది?
కాపు వన్ ఇయర్ లైట్గా వస్తుంది. అదేం పెద్ద అమ్ముకోవడానికి కాదు, ఇంకా శాంపుల్ వస్తుంది. టూ ఇయర్స్ నుంచి కాపు వస్తుంది, స్టార్ట్ అవుతుంది.
కాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అది చూసుకుంటే ఇప్పుడు ఇప్పుడు మెయిన్ ఇప్పుడు పోళ్ళకి, ఇప్పుడు మొక్కలకి, డ్రిప్పుకి
ఫస్ట్ ఫస్ట్కే ఇన్వెస్ట్మెంట్ ఎకరాకి ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలు అవుతుంది ఎకరాకి కంపల్సరీ.
ఎకరాకి కంపల్సరీ
పోలు పద్ధతిలో కాకుండా ఇది ట్రెల్లిస్ అని ఒక లక్ష రూపాయలు ఎక్కువ వస్తుంది ఎకరాకి, అయినా బాగుంటుంది.
ఆహా.
చాలా ఈల్డింగ్ మోర్ దాన్
మామూలు పద్ధతి కంటే ఎక్కువ.
మామూలు పద్ధతి కంటే డబుల్ వస్తుంది. ఫస్ట్ గుంతలు తవ్వినాం. గుంతలు తవ్వినప్పుడు ఒక్కో గుంతకి నలభై రూపాయలకి ఒప్పించాము. అట్లా రెండు వేల గుంతలు,
మొత్తం నాలుగు ఎకరాలు కానీ రెండు వేల గుంతలు.
రెండు వేల గుంతలు అట్లా ఒప్పించిన తర్వాత మళ్ళీ సిమెంట్ పోలు ఒక్కొక్కటి మూడు వందల రూపాయలు, రెండు వేల పోళ్ళు అంటే సిక్స్ ల్యాక్స్ అటుకి. మళ్ళా దాని తర్వాత మొక్క పెట్టి మొక్క మొక్క కొనుక్కురాలి కదా, మొక్క అప్పుడు యాభై రూపాయలు పడింది, రెండు వేల మొక్కలు. మొక్క పెరిగిన తర్వాత పెంచుకుంటూ పెంచుకుంటా అట్లే కట్టి దళాలు కట్టాల. దళాలు కట్టిన తర్వాత అవి తంతులు యువతల మూడు అవతల మూడు పోల్కు రాడ్ వేసేసి మూడు వైర్లు లాగుతాం.
అవునులే.
మూడు వైర్లు లాగే యువతల మూడు అవతల మూడు
అంటే ఇప్పుడు ఇది కొమ్మలన్నీ తట్టుకోండి నిలబడ్డానికి.
నిలబడ్డానికి కరెక్ట్ కరెక్ట్ నిలబడ్డానికి అట్లా చేసాము. అట్లా లాగేసేసి ఆ తంతి లాగాము. మళ్ళా ఆ తంతి లాగేసి ఇప్పుడు మొక్కలు గ్రోత్ వచ్చిన తర్వాత ఆ ఈ ఎక్కితేనే పందిలి అవంతకవే ఆటోమేటిక్గా సెట్ అవుతుంది, సెట్ సెట్ అవుతుంది డబుల్.
ఆటోమేటిక్ అయిపోతుంది. ఆహా. ఇప్పుడు చెట్టు నాటుకోండి అంటే ఎట్లా నాటుకోవాలన్నా ఇప్పుడు అంటే?
ఇప్పుడు చెట్టు పోల్ టు ఫస్ట్ పోల్ నాటాము. పోలు ఎనిమిది అడుగులు ఇటు పది అడుగులు, పది ఇంటూ ఎనిమిది
అంటే వరుసకి వరుసకి పది అడుగులు, చెట్టు చెట్టుకు ఎనిమిది అడుగులు.
ఎనిమిది అడుగులు.
ఇప్పుడు ఒక వరుస ఇప్పుడు పోల్కి పోల్కి మధ్యలో ఎన్ని చెట్లు నాటుకుంటే బాగుంటుంది?
పోల్కి పోల్కి మధ్య ఆరు చెట్లు మాత్రం నాటినా, నంబర్ వన్గా ఉంది.
ఆరు చెట్లకైతే.
ఆరు చెట్లు ఎక్కువ నాటకూడదు, తెలియక చాలామంది పది పన్నెండు నాటుతుంటారు, అది అవసరం లేదు.
ఆహా.
దిగుబడి ఈల్డింగ్ రాదు. ఇది చాలా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఎక్కువ రాదు. ఆహా. ఇప్పుడు మామూలుగా మార్కెట్లో చూసుకుంటే దగ్గర దగ్గర నాలుగైదు రకాలు డ్రాగన్ ఫ్రూట్ ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు ఏమేమి పెట్టుకున్నారన్న?
Dragon fruit Taiwan pink, marigold, పెట్టాము.
ఇప్పుడు మిగతా దాంతో పోల్చుకుంటే దీనికి ఇది పెట్టుకోవడానికి కారణం ఏమన్నా మీరు?
మీ మేమా నేను మామూలు ముందు నుంచి ఫర్టిలైజర్ షాప్ ఉన్నది నాకు ట్వంటీ ఇయర్స్ నుంచి.
ఆ. ఆ.
ఇప్పుడు ఢిల్లీ వెరైటీ అవన్నీ పండించాను.
ఉమ్.
ఇప్పుడు ఇది బాగుంటే ఇది వేసాము, బాగుండాలని.
ఆహా. మన క్లై అంటే ఈ క్లైమేట్కి సంబంధించి ఇది బాగుంది అంటారు.
ఇది చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.
ఆహా. ఇప్పుడు మనము పెట్టుబడి ఎంత, ఇప్పుడు ఎకరాకి ఎంత అవుతుంది అన్న?
పెట్టుబడి ఎనిమిది తొమ్మిది లక్షలు పక్కా వస్తుంది.
ఆ.
ఎకరాకి తొమ్మిది నుంచి పది కూడా రాదు, తొమ్మిది లక్షలు పక్కా వస్తుంది.
తొమ్మిది లక్షలు. ఆ. ఇప్- ఆ.
తొమ్మిది లక్షలు పక్కా వస్తుంది.
ఆ.
ఫస్ట్ ఇయర్ మన ఇన్వెస్ట్మెంట్ రాలే, సెకండ్ ఇయర్ నలభై లక్షలు వచ్చింది నాలుగు ఎకరాలకి.
ఆ. ఆ. అంటే అంత ప్రొడక్షన్ స్టార్ట్ అయింది మీకే.
అంటే ప్రొడక్ట్ స్టార్ట్ అయింది.
ఆహా.
ప్రొడక్ట్ స్టార్ట్ నా ఫస్ట్ సంవత్సరము నాలుగు ఎకరాలకి ఇప్పుడు తొమ్మిది నాలుగు ముప్పై ఆరు లక్షలు పెట్టుబడి అయింది.
ఆ. ఆ.
పెట్టుబడి ఫస్ట్ అంతా ఫస్ట్ సంవత్సరం వెళ్ళిపోయింది, నలభై లక్షలు డబ్బులు వచ్చింది.
ఆ. ఓకే, అంటే ఒకసారి కాపు కాసిందంటే దాని పెట్టుబడి అంతా వెళ్ళిపోతుంది ఎకరాకి సంబంధించి.
ఒకసారి ఒకసారి కాదు, ఇది జూన్లో స్టార్ట్ అవుతుంది అనుకో, June, July, August, September, October, November, ఆరు నెలలు పంట వస్తుంది.
ఆ. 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 ఆ.
ఆరు నెలల్లో వెళ్ళిపోయింది.
ఆ. వెళ్ళిపోతుంది. అంటే సంవత్సరం లోపలే పెట్టుబడి అంతా వెళ్ళిపోతుంది.
మొదటి సంవత్సరం సంవత్సరం లోపల కాదు, సంవత్సరం దాటిన తర్వాత రెండో సంవత్సరం ఫస్ట్ సెకండ్ అది సెకండ్ సెకండ్ క్రాప్ అయిపోయింది అయిపోయింది.
ఫస్ట్ది కాకుండా సెకండ్ది. ఆహా. ఫస్ట్ క్రాపింగ్ అయిపోయిన తర్వాత సెకండ్ క్రాపింగ్కి మొత్తం ఇన్వెస్ట్మెంట్ అంతా అయిపోతుంది. ఆహా. ఇప్పుడు మామూలుగా చెట్లు ఎట్లాంటివి అయితే ఆ.
మళ్ళా మళ్ళా మూడో సంవత్సరం వచ్చేసి నాకు అరవై లక్షలు వచ్చింది నాలుగు ఎకరాలకి.
ఆ. నాలుగు ఎకరాలకు గాను. ఆహా. ఇప్పుడు మొత్తం మీరు నాలుగు ఎకరాలు పండి.
నాలుగు ఎకరాలు. ఇప్పుడు మళ్ళీ స్టా ఈ పంట స్టార్ట్ అయింది. ఇప్పుడు
ఆహా. ఇప్పుడు మార్కెట్లో చూసుకుంటే ఏ రేటు పలుకుతుంది అన్న ఈ డ్రాగన్ అనేది?
<coughs> మార్కెట్లో బాగానే ఉంటానే. ఇప్పుడు ఆషాఢం వచ్చింది కాబట్టి చాలా డౌన్లో ఉంది, సెవెంటీ ఎయిటీ అట్లా పోతుంది అంతే.
ఉమ్. ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే దీంట్లో ఏమేమి వ్యాధులు వస్తాయన్న?
దీంట్లోనా వ్యాధులు ఏం పెద్దగా ఉండవు, కానీ చీమ వస్తుంది.
ఆ. ఆ.
చీమకు కొట్టుకోవాలా, ఏదో ఫంగిసైడ్ అట్లా కొట్టుకోవాలా.
ఆ.
ఇప్పుడు ఇట్లా వస్తుంది కదా, ఇట్లా రాకుండా ఫంగిసైడ్ కొట్టుకోవాలా.
ఆహా. ఆ. ఆహా. ఇది ఆహా.
ఇది రాకుండా అంతే.
ఆ.
దీంట్లో చీమ ఇది అంతే, వేరే ఉండదు.
ఇదెంత ఒకటే. ఇప్పుడు కొత్తగా పెట్టుకే వాళ్ళకి ఏ పద్ధతిలో పెట్టుకుంటే బాగుంటుంది అన్న? ఇప్పుడు మామూలుగా డ్రిల్లింగ్ పద్ధతి ఉంది, లేదంటే నార్మల్ పోల్ వేసి రింగ్ పద్ధతి ఉంది.
ట్రిల్లి నార్మల్ పద్ధతి, రింగ్ పోల్ అండ్ రింగ్ పద్ధతి ఇంత దిగుబడి రాదు, ఇది డబల్ దిగుబడి వస్తుంది.
ఆ. ఆహా.
ట్రెల్లిసే బెస్ట్. చీమే
ఇప్పుడు ఈ మెయిన్గా చూసుకుంటే ఇప్పుడు లైట్లు, ఇప్పుడు ఈ లైట్లు ఉన్నాయి కదా అన్న, లైట్లు ఎందుకు ఎందువల్ల పెట్టుకున్నారు, ఎందుకు పెట్టుకున్నారు?
లైటింగ్ లైటింగ్ ఇది ఎందుకు వేసా అంటే ఇప్పుడు అక్టోబర్ నవంబర్కి పంట అయిపోతుంది కదా ఈ క్రాపు.
ఆ. ఆ. ఇక్కడ చూసి. ఆ, ఆ.
అప్పుడు నవంబర్ నుంచి మళ్ళీ టూ త్రీ మంత్స్ స్టార్ట్ అవుతుంది లైటింగ్ వేస్తే క్రాప్ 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 మళ్ళీ మళ్ళీ అదే అడిషనల్ క్రాప్ ఒక త్రీ టూ త్రీ మంత్స్ ఎక్కువ తీసుకోవచ్చు.
ఆ. క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆహా. ఆహా. ఆ. ఆహా. అంటే ఇప్పుడు మామూలుగా ఎన్ని ఇయర్స్ ఉంటుంది అన్న ఇది? అంటే థర్టీ ఇయర్స్ దాకా ప్లాంట్ అనేది ఉంటానే ఉంటుంది, మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
ఇది థర్టీ ఇయర్స్ ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఇప్పుడు దీ ఆ.
మేము నైంటీ పర్సెంట్ ఏం కాదు, మెయింటైన్ చేసుకుంటే ముప్పై సంవత్సరాలు ఉంటుంది.
ఆ. ముప్పై సంవత్సరాలు. ఇప్పుడు దీనికి ఎరువులు ఎట్లాంటి, అంటే ఏమైనా మందులతోనే ఉండాలా లేదంటే?
ఎరువులు ఫస్ట్ ఫర్టిలైజర్ ఫర్టిలైజర్స్ వేస్తాను, నెలకు ఒకసారి నెలన్నరకు ఒకసారి ఫర్టిలైజర్ కూడా వేస్తాను, రెండు మూడు సార్లు.
ఆ. ఉమ్, ఉమ్,
మళ్ళీ కోడి పెంట, చెన్నై నుంచి కోడి పెంట తెప్పిస్తా, పసల ఎరువు, గొర్రెల ఎరువు ఇవన్నీ వాడతా.
ఉమ్. ఆ. ఆ. ఉమ్. ఆ. ఇప్పుడు ఇయర్లీ చూసుకుంటే ఎన్ని ఇయర్స్ కా ఎన్ని మంత్స్ క్రాప్ ఉంటుంది అన్న ఇప్పుడు
ఇయర్లీ ఫైవ్ మంత్స్ కంపల్సరీ ఈ సీజన్, సిక్స్ మంత్స్ అది.
ఈ క్రాప్?
ఒకవేళ వన్ ఇయర్ స్టార్ట్ అయిన నుంచి ఫార్టీ డేస్లో వచ్చినా ఫైవ్ మంత్స్ గ్యారంటీ, జూన్ నుంచి డిసెంబర్.
అంటే జూన్ నుండి స్టార్ట్, జూన్ నుండినా అది ఎట్లా? జూన్ నుండి డిసెంబరా? ఆహా. ఇప్పుడు బయట చూసుకుంటే ఇప్పుడు పదిలో కంపల్సరీ డ్రాగన్ ఫ్రూట్లో పది తోటలు పెట్టినారు అనుకో, పదిలో ఎనిమిది వరకు చాలా ఎనిమిది దాకా ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు ఎందువల్ల అది ఫెయిల్ అయ్యే అవకాశం ఉందన్న?
అది మొక్క ఫాల్టే, మొక్క ఫాల్టే.
మొక్క ఫాల్టే.
నేను కూడా చాలా తోటలు చూశాను, అందరూ ఫెయిల్ అయినారు పాపం.
ఆ. ఆహా. ఇప్పుడు మొక్క సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
మొక్కల మొక్క నెంబర్ వన్.
ఇప్పుడు మనం మొక్కలు తీసుకోవాలంటే ఎక్కడ తీసుకుంటే బెస్ట్ అంటారన్న మన ఏరియాలో?
ఇప్పుడు మొక్కలు ఇప్పుడు మాది పంట వచ్చింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నేను నేను కావచ్చు, ఇంకో రైతు కావచ్చు, బాగా వచ్చిన తోటలో ఇట్లా పంట దిగుబడి చూసి దాన్ని వెరైటీ కనుక్కొని పెట్టుకోవాలి.
ఉమ్. ఆ. ఉమ్. ఆ. ఆహా. అంటే రైతు దగ్గర పోయి తీసుకుంటే మేలు అంటారు నర్సరీల కంటే.
వేరే రైతు దగ్గర తీసుకోవాలి, నర్సరీ వేస్ట్, రైతు దగ్గరే బెస్ట్.
ఆ.
రై ఇప్పుడు రైతు కదా పంట వచ్చేది, పంట ఎంత అయితే తెలుస్తుంది కదా, నువ్వు అబ్జర్వ్ చేసి చేసి పంట వచ్చించే తీసుకోవాలా.
ఆహా. ఆ. ఆ. ఉమ్. ఆహా. ఇప్పుడు వాళ్ళ కాపు బాగా వచ్చిందనుకో మనం వాటి నుంచి కట్ చేసుకుంటే బెస్ట్ అంటావు.
బెస్ట్.
ఆహా. అన్న ఇప్పుడు మీది నాలుగు నాలుగు ఎకరాలు ఉంది కదా, ఇప్పుడు నాలుగు ఎకరాలు చూసి ఇప్పుడు ఎకరాకి ఎంత పెట్టుబడి అవకాశం ఉంటుంది అన్న?
ఎస్,
ఇప్పుడు ఈ సంవత్సరం సంవత్సరం ఇదే పెట్టుబడి అంటే ఏమన్నా ఉంటుందా?
సంవత్సరం సంవత్సరం పెట్టుబడి ఉండదు, ఫస్ట్ ఎక్కువ పెట్టుబడి ఉంటుంది.
అంటే ఫస్ట్ మొక్క నాటినప్పుడు ఒకటి పెట్టుబడి.
మొక్క నాటినప్పటి నుంచి పోలు, వైరు, బైండింగ్ వైరు, మళ్ళీ ఇట్లా దారాలు కట్టుకోవడము ఇవన్నీ ఉంటాయి.
ఆ. ఆ. ఆ.
కానీ ఫస్టే సెకండ్ సంవత్సరం నుంచి మళ్ళీ అంత ఉండదు.
ఆ. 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 ఏ ఏముంటుంది అన్న ఇప్పుడు సెకండ్ సంవత్సరం నుండి?
ఎకరాకు లక్ష రూపాయల కంటే మించి రాదు పెట్టుబడి, అంతే అంతే.
అంతే. ఆ. అది కూడా ఎరువులకి, పేడ ఎరువు.
ఎరువులకి, మందులు, స్ప్రేయింగ్స్ అంతే.
ఆ. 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 ఇప్పుడు ఎకరాకు ఒక లక్ష రూపాయల దాకా అవుతుంది పెట్టుబడి.
ఏది పెట్టుబడి, పంట పెట్టుబడి పంట పెట్టుబడి
ఆ. ఇప్పుడు లక్ష రూపాయలు వేసుకుంటే ఇప్పుడు ఇప్పుడు నాలుగు ఎకరాకు నాలుగు లక్షలు అయింది, మీకు అరవై లక్షలు లాభం వచ్చింది అంటారా?
అవునవును.
ఇప్పుడు మార్కెటింగ్ చూసుకుంటే ఇప్పుడు ఎక్కడ ఎక్కువ ఉందన్న?
మార్కెటింగ్ మార్కెటింగ్ ఇంతకుముందు బెంగళూరు పోతుంటిమి, బెంగళూరులో కమిషన్కి.
ఇప్పుడు
ఇప్పుడు మనము కమిషన్ మనం నూట యాభై రూపాయలు అమ్మిస్తాం అనుకో, వానికి ఎయిట్ పర్సెంట్ కమిషన్, పదమ్మ నూట ఇరవై పన్నెండు రూపాయలు కమిషన్, అట్లా నూట నూట నలభై, నూట ఇరవై, నూట ముప్పై అట్లా అమ్ముతాడు.
అంటే ఇప్పుడు వాడు అమ్మించిందని కమిషన్ ఇవ్వాల. ఆహా. అట్లా. ఆహా. ఇప్పుడు కావాలి, ఇప్పుడైతే లోకల్లోనే.
ఇప్పుడు లేకపోతాం, మళ్ళీ బెంగళూరు కూడా పోతాం. మార్కెట్ ఎక్కడ బాగుంటే అక్కడ పోతాము. మా దగ్గరికి ఎక్కువ మంది ఇప్పుడు ఈ విజయవాడ, గుంటూరు, నెల్లూరు, ఒంగోలు వీళ్ళంతా వచ్చి తీసుకుపోతారు. వాళ్ళే వచ్చి, కమిషన్ ఏం లేదు, డైరెక్ట్ మార్కెట్ మాట్లాడుకుంటారు.
మార్కెటింగ్ మాట్లాడుకుంటారు.
నూట పది, నూట ఇరవై, నూట ముప్పై తీసుకుపోతారు.
ఇప్పుడు కాయ ఒకవేళ పెట్టాలంటే ఇప్పుడు కాయ కట్ చేసిన తర్వాత ఎన్ని రోజుల వరకు నిల్వ ఉంటుంది అన్న కాయ అనేది?
కాయ కాయ ఒక వన్ వీక్ టెన్ డేస్ ఈజీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది.
కాకపోతే కాయ పూర్తి రెడ్ కలర్ కాకుండా ఇట్లా హాఫ్ కలర్లోకి వస్తేనే ఎక్కువ కీపింగ్ ఉంటుంది.
అంటే పలుగ్గాయ లాగానా?
పలుకాయ లాగా, పలుకాయ లైట్ రెడ్ లైట్ రెడ్ వస్తేనే కోయాల.
ఆహా. ఓకే. ఇప్పుడు ఆహా లైట్ రోజు వచ్చినప్పుడు కోసుకుంటే మేలు అంట.
ఫుల్ రెడ్ అయ్యేదాకా ఉండకూడదు.
ఆహా. అంటే ఇప్పుడు పక్కానికి ఎక్కువ వచ్చేసింది అని.
ఎక్కువ వచ్చి
ఆహా. అన్న ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు ఈ వీడియో చూసి మొక్క కావాలని నీ దగ్గరకు వచ్చినా అనుకో, ఇప్పుడు నీ దగ్గర నుంచి పర్చేస్ చేసుకోవాలంటే ఏ విధంగా ఉంటుంది అన్న? మీరు ఏ రేట్ అమ్ముతారు వాళ్ళకి
మొక్క మొక్క రైతుకైతే నేను ట్వంటీ రూపీస్ ఇచ్చేస్తాను మొక్క.
మొక్క అనేది? ఇప్పుడు బయట మార్కెట్లో చూసుకుంటే యాభై రూపాయలు అరవై రూపాయల దాకా ఉంది, కానీ మీరు ట్వంటీ రూపీస్తో ఇచ్చేస్తా అంటారు.
అవునవును, ట్వంటీ రూపీస్కి ఇచ్చేస్తా. ఎవరైనా రైతులు కావాలనుకుంటే మేము కింద నంబర్లు ఇస్తాము, మీరు కావాల్సిన మొక్కలు కానీ ఏమైనా సలహాలు కానీ ఇస్తాము, కానీ ఇబ్బంది ఏమి ఉండదు. కావాల్సింటే మీరు ఫోన్ చేసుకోవచ్చు. ఇప్పుడు రైతులు చాలామంది ఏం చేస్తారంటే దానిమ్మ, ఇట్లా అరటి, చీని ఇట్లా వేరే పంటల సైడ్ పోతారు. కానీ ద్రాక్ష కూడా దీనికంటే కింద దిగుడుపే. ఇది ఒకసారి పెట్టుకుంటే అంటే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ మాత్రం అవుతుంది, one time ఇన్వెస్ట్మెంట్.
one time investment అంతే.
మళ్ళీ అయితే ఎటువంటి పెద్ద పెట్టుబడి ఉండదు. ఎకరాల లక్ష రూపాయలు అయితే సంవత్సరం అంతా పంట తీసుకోవచ్చు.
ఆహా. ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే ఈ డ్రాగన్ సంబంధించి మెయింటెనెన్స్ ఏ మెయింటెనెన్స్ అంటే ఎటువంటి మెయింటెనెన్స్ ఉంటుందన్న ఇప్పుడు?
అంటే ఒక నెలకోసారి ఇట్లా కల్టివేషన్ చేసుకోవాలా, గడ్డి లేకుండా గుంటకు పాసుకోవాలా.
ఆ, ఆ,
ఇంకా ప్లస్ లేబరు ఆ బోధిలో ఒక రెండు నెలలకు ఒకసారి ఇట్లా గడ్డి పడదు నైంటీ పర్సెంట్.
ఉమ్, ఆ,
పడినప్పుడు రెండు నెలలకు ఒకసారి ఇట్లా తొగించుకోవాలా.
తొగించుకోవాలి. ఆ, ఆహా,
తొగించుకొని ఎరువులు వేసుకోవాలా. ఫర్టిలైజర్స్ తక్కువ వాడతాము.
ఆ,
పశువుల పెంట, ఎనుముల ఎరువు కానీ ఆవుల ఎరువు కానీ మేకల ఎరువు కానీ ఇది వాడుతూ ప్లస్ మళ్ళీ కోడి పెంట వాడతాం.
ఆ, ఆ, మేకల ఎరువు కానీ, కోడి పెంట బాగా అంటే హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది కదా బాగా.
ప్రొడ్యూస్ చేస్తుంది.
ఆహా.
అవును అవును.
ఇప్పుడు ఇయర్లీ ఇయర్లీ ఖర్చు ఎట్లా ఉంటుంది అన్నది?
ఇప్పుడు ఇయర్లీ ఇయర్లీ ఖర్చా లేబర్కి వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఖర్చు అవుతుంది అనుకో.
ఆ, ఆ. అంటే కటింగ్కి దానికి, ఆ, తొగేదానికి మొత్తం.
కటింగ్ అంతటికి టోటల్ తవ్వేదానికి, గడ్డి కలుపు తీపించడానికి అంతా ఒకటిన్నర ఖర్చు అవుతుంది కదా.
ఆ, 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 ఉమ్, ఆ.
ఇంకొక టూ ల్యాక్స్ ఫర్టిలైజర్ ఖర్చు వస్తుంది. ఇప్పుడు ఎరువులు ఇంకో ఇప్పుడు అవి ఆ ఎరువులు two lakh two two lakhs three lakhs వరకు వస్తాయి.
మేకల ఎరువు, గొర్రె ఎరువు అవన్నీ. ఆ, ఆ,
ఇంకో వన్ ల్యాక్ ఈ ఫర్టిలైజర్స్ వస్తుంది. Pesticides, fertiliser fertiliser pesticides pesticides సపరేట్గా ఒక యాభై వేలు అనుకో, అంతకు మించి రాదు.
ఆహా, ఆహా. ఇప్పుడు మీ ఆ, అంతే, ఇంక దీని మించి ఏంది ఉండదు.
ఏమేమి
ఆహా. ఇప్పుడు కొత్తగా ఈ డ్రాగన్ ఫ్రూట్లో దిగే ఫార్మింగ్, dragon fruit farming చేయాలనుకునే వాళ్ళకి, కొత్తగా దిగాలనుకుంటారు కదా, వాళ్ళకి మీరు ఏమని చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఏమి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఆ,
ఇది రైతుకైతే గ్యారంటీ ఇన్కమ్, దాంట్లో అనుమానం.
ఆ, గ్యారంటీ ఇన్కమ్.
కాకపోతే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి పాపం రైతు అంతే.
ఆ, ఆ,
ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ నైన్ ల్యాక్స్ అవుతుంది కదా, ఆ ఇన్వెస్ట్మెంట్ ఒకటి పెట్టగలిగితే ఎటువంటి ఇబ్బంది లేదు, మొత్తం గ్యారంటీ.
ఆ, ఉమ్. ఆహా, మొత్తం అంతా క్లియర్ అయి ఉంటుంది. ఇప్పుడు నీ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు నా ఇప్పుడు పం పంతొమ్మిది లక్షలు పెట్టి ప- పెట్టుబడి పెట్టుకుంటే దీనికి ఇప్పుడు ఎకరా నాలుగు ఎకరాలు నాటుకున్న నాలుగు ఎకరాలకు అరవై వేల అరవై లక్షల లాభం వచ్చే అవకాశం ఉంది దీనిలో.
అవకాశం ఉంది కంపల్సరీ.
ఇప్పుడు రైతులు ఈ ఈ టైప్ ఆఫ్ ఫార్మింగ్ ఎంచుకుంటే మేలు అంటారు మీ ప్రకారంగా.
మేలు కంపల్సరీ.
ఆహా, ఆహా, ఆ, ఆ,
ఇది ఒక సంవత్సరం కాదు కదా, అందులో ఒక ఒకసారి పంట వస్తే రైతుకి ఇంకా రాదు కదా.
ఆ, ఆ,
ఇది ప్రతి పదహైదు రోజులకి ఇరవై రోజులకి వస్తానే ఉంటుంది.
కాపు వస్తానే ఉంటుంది.
అట్లా
ఓకే నా ఇప్పుడు మనం ఇటు చూసుకుంటే ఈ కాయ ఉంది కదా, ఇప్పుడు మొక్క ఇప్పుడు పిన్ వస్తుంది, ఎన్ని రోజుల్లో ఈ ఫ్లవర్ వస్తుంది కదా, ఫ్లవర్ వచ్చిన ఎన్ని రోజుల్లో ఈ కాయ అనేది స్టార్ట్ అవుతుంది?
ఫ్లవర్ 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 వస్తుంది. నలభై రెండు నలభై మూడు రోజులు కాయ కట్ అవుతుంది కట్ అవుతుంది కట్ అవుతుంది.
ఈ కాయ అనేది అయిపోతుంది, కట్ అయిపోతుంది నలభై రోజుల్లో. అంటే ఫ్లవరింగ్ వచ్చిన నలభై రోజులు కట్ అయిపోతుంది అంటారా?
నలభై నలభై రెండు రోజుల్లో కట్ చేయాల.
ఆ, ఆ, కట్ చేసే ఆ,
అది పాకానికి వచ్చేస్తుంది ఆ టైం. అది పాకానికి వచ్చిన తర్వాత మనం అమ్మేసుకోవచ్చు మార్కెట్ డైరెక్ట్.
ఆహా, అంతే, మార్కెట్ డైరెక్ట్ వేసుకోవచ్చు. ఆ, ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఇప్పుడు మార్కెట్లో చాలా వెరైటీ ఆఫ్ ఫార్మింగ్ ఉన్నాయన్న. ఇప్పుడు మామిడి చెట్టు కానీ, లేదంటే చీనా కానీ, దానిమ్మ కానీ, ప్రతి ఒక్కటి ఉన్నాయి కదా.
మామిడి చిన్న
ఇప్పుడు మీరు డ్రాగనే ఎంచుకోవడానికి కారణం ఏమన్నా మెయిన్?
డ్రాగన్ ఎంచుకోవడానికి కారణం ఏమంటే ఫస్ట్ మాకు ఇంత తెలీదు.
ఆ, ఉమ్,
డ్రాగన్ అయితే ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్లో ప్రతి పదహైదు రోజులకి డబ్బులు వస్తుంది కదా, ఏదో దిగుబడి వస్తే భారీ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో పెట్టాము.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా. ఇప్పుడు మీరు ఫస్ట్ సంవత్స ఫస్ట్ సంవత్సరంలో ఈ మొక్కలు పెట్టినప్పుడు నా- అంటే కొన్ని మిస్టేక్ చేసి మొక్కలు చనిపోవడం అట్లాంటివి ఏమన్నా, ఇప్పుడు దా- దాన్ని రెక్టిఫై చేసుకొని సెకండ్ సంవత్సరంలో ఏమన్నా కంప్లీట్ చేసుకున్నారు దాన్ని ఏమన్నా?
మిస్టేక్స్ లే మా వరకు అయితే బాగా జాగ్రత్తగా చూసుకున్నాము, ఒక్క మొక్క కూడా ఫెయిల్ కాలే.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు దీంట్లో మెయిన్ మిస్టేక్ ఏముంటుంది అన్న?
ఆసం
ఇప్పుడు మిస్టేక్ ఈ మిస్టేక్ చేస్తే మొక్క అనేది వెళ్ళిపోతుంది అనేది ఏమన్నా ఉంటుందా?
ఏం నైంటీ పర్సెంట్ నువ్వు భూ చాలా మొండి మొక్క ఇది, నైంటీ నైన్ పర్సెంట్ చనిపోదు.
ఆ, ఆ,
దానికి కరెక్ట్గా వాటరు నేల బాగా అదును చేసుకుని గడ్డి లేకుండా చేసుకుంటే చాలు.
ఆ, ఇప్పుడు కొత్తగా రైతులు పెట్టు ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ పండిస్తున్న రైతులకి మీరు ఇచ్చే సలహాలు ఏమున్నాయన్న?
ఫస్ట్ మేము ఈ డ్రాగన్ ఫ్రూట్ పెట్టినప్పుడు చాలా సఫర్ అయినాము. చాలా మంది ఎందుకు ఇది కొత్తది పెడుతున్నారు, పోదు అని చాలా విచిత్రంగా చూశారు. ఇప్పుడు దీని విలువ తెలుసుకుంటున్నారు. రైతుకైతే చాలా మంచి క్రాప్ ఇది. కాకపోతే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, దాని తర్వాత చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, మంచి పంట వస్తుంది. ఎకరాకి ఇరవై ఇరవై టన్నుల దాకా తీసుకున్నాం. ఇప్పుడు నేను ఒక కటింగ్కి పన్నెండు నుంచి పదహైదు టన్నుల దాకా దిగుతుంది ఒక కటింగ్కి, నాలుగు ఎకరాలు కలిపి.
ఒక్క కటింగ్కి నాలుగు ఎకరాల్లో కానీ. ఆహా, అట్లా ఎన్ని కటింగ్లు రావచ్చు అన్న?
అట్లా దాదాపు పన్నెండు కటింగ్లు వస్తుంది అనుకోండి, పది కటింగ్లు గ్యారంటీ మనకి.
ఆహా, ఇప్పుడు వాటరింగ్ ఇవ్వాలంటే మనకు చెట్టు మొదల్లో ఇస్తాం కదన్న.
మొదలేస్తాం
ఇప్పుడు మీరు ఏదో కొత్తగా ఇప్పుడు వాటర్ స్ప్రింక్లర్లు పైన పెట్టారు, ఇప్పుడు ఆలోచన మీరు ఎవరన్నా చెప్పినారా, లేదంటే మీ మీరంతకు మీరు పెట్టిందా, లేదంటే ఎట్లా?
పైన. మేము ఇంక వేరే మహారాష్ట్ర ఇట్లా అదర్ అదర్ స్టేట్లో కూడా చూసి కనుక్కున్నాము. మేము ఫార్మర్స్ కాబట్టి మేము పోయి చూసాము కూడా, కర్ణాటకలో కూడా చూసాము. ఈ మైక్రో స్ప్రింక్లర్ అని కొత్తగా వేసాము. అంటే ఇప్పుడు కాదు, ఈ పంట అయిపోయిన తర్వాత ఈ స్ప్రింక్లర్ ఎగిరితే మైక్రో సమ్మర్లో కూడా పంట వస్తుంది.
ఆహా, సమ్మర్లో కూడా అంటే ఆహా, అంటే స్ప్రింక్లర్లు ఎగిరించడం వల్ల మనము ఇప్పుడు బయట మార్కెట్లో చూసుకుంటే ఇప్పుడు చాలా వరకు ఏం చేస్తారంటే యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో చూసి ఈ పంట బాగుంది, ఈ పంట బాగుంది అని ప్రతి ఒక్కరు సెలెక్ట్ చేసుకుని ఆ పంట పెడుతున్నారు.
సమ్మర్లో కూడా అంటే స్ప్రింక్లర్ ఎగిరించడం వల్ల.
ఇప్పుడు ఇప్పుడు మా రియాలిటీకి వెళ్ళిపోయి కనుక్కొని ఎట్లుంటుంది పంట అనేది.
ఇంకోటి, పంట ఏదైనా పెట్టచ్చు కానీ దానికి ఎట్లా వస్తుంది, ఏమి వేయాలా, ఎప్పుడు ఏం చేయాలా అనేది పంట గురించి పంటలో ప్రతి ఒక్క డే ప్రతిరోజు చూసుకోవాలి పంటని. మనం బిడ్డ కంటే ఎక్కువ చూసుకోవాలా పంటని, అప్పుడే మనకి పంట వచ్చేది.
పంటని. ఆహా ఆహా
ఇప్పుడు ఊరికే రమ్మంటే పంట ఎట్లా వస్తుంది? రాదు కదా.
అవునవును, కంపల్సరీ మెయింటెనెన్స్ ఉండాలా ప్రతి ఒక్కరు.
దానికి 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 ఏం కావాలో అది చేస్తూ గమనిస్తూ చేస్తుండాల. దానికి ఫర్టిలైజర్ కావాలా, పెస్టిసైడ్ కావాలా, ఇంకోటి కావాలా, ఎదుగుదలకి ఏమన్నా కావాలా, న్యూట్రియన్స్ కావాలా, అవన్నీ తెలుసుకొని చేసుకుంటూ ఉండాలి.
చేసుకుంటే ఆహా.
ఇప్పుడు ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు ఇట్లాంటి చూసి వాళ్ళకి ఇంత లక్ష వచ్చింది, ఇంత లక్ష వచ్చింది, ఊరికి ఆ అపోహతో ఆశతో అది పెట్టుకోకూడదు. నిజంగా రైతు కృషి చేయాలా, రైతు ఏం పంట పెడితే అది వస్తుంది అదే చేయాలి. కానీ ఊరికి వాళ్ళకి అన్ని లక్షలు వచ్చినాయి వీళ్ళకి అన్ని లక్షలు వచ్చినాయి పెడదామనుకోవడం రాంగ్. అది అది కరెక్ట్గా తెలుసుకొనే దానికి ఎంత మనకు పంట వచ్చేది దైవాధీనం, అది అది మనం చేసే కృషి చేయాలా. అది చేసే కృషి ఆ మొక్కకి ఏ పంట పెడితే ఎంత చేయాలో అంత చేస్తే మనకు దేవుడు ఇస్తాడు అంతే.
ఇప్పుడు రైతు ఆర్కే గారు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు బయట చూసుకుంటే సోషల్ మీడియాలో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ప్రతి ఒక్కరు ఈ పంటకు సంబంధించి, ఈ పంట అనే కాదు ఏ పంట అయినా కూడా ఇప్పుడు లాభాలు ఎక్కువ ఉన్నాయి, ఒక ఇప్పుడు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే లాభాలు ఎక్కువ వస్తాయని ఈ పంటలో దిగిపోకండి, కంపల్సరీ మీరు ఈ పంట చేసిన రైతుల దగ్గరకు వచ్చి కనుక్కొని పెడితే బాగుంటుందని రైతు ఆర్కే గారు చెప్తున్నారు. అన్న ఓకే, ధన్యవాదాలు అన్న, మీ ఈ ఇటువంటి ఇన్ఫర్మేషన్ మా వ్యూవర్స్ కోసం ఇచ్చినందుకు.
సరే సరే, దానికి ఉందండి, thanks.